కిం తద్బ్రహ్మ కిం అధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తమధిదైవం కిముచ్యతే. అర్థం: ఓ పురుషోత్తమ, బ్రహ్మం అంటే ఏమిటి? ఆధ్యాత్మం అంటే ఏమిటి? కర్మ అంటే ఏమిటి? అధిభూతం, అధిదైవం అంటే ఏమిటి? అధియజ్ఞ కథం కోత్ర దేవేషు కథమోధ్యయే ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. అర్థం: దేవతల మధ్య అధియజ్ఞుడు ఎవరు? మరణ సమయంలో స్థిరమనస్సుతో ఉన్నవారు నిన్ను ఎలా తెలుసుకుంటారు? అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గః కర్మసంజ్ఞితః. అర్థం: అక్షరమై పరమమైనది బ్రహ్మం అని చెప్పబడుతుంది. జీవుని నిజస్వరూపమే అధ్యాత్మం అని పిలువబడుతుంది. ప్రాణుల ఉత్పత్తికి కారణమయ్యే విసర్జన శక్తినే కర్మ అని అంటారు. అధిభూతం క్షరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. అర్థం: అధిభూతం నశ్వరమైన భౌతిక ప్రపంచం పంచభూతాల నుండి సృష్టి అయిన ద్రవ్యరాశులు. అధిదైవతం విశ్వాన్ని నడిపించే దివ్యశక్తి లేదా హిరణ్యగర్భుడు. అధియజ్ఞం అన్ని యజ్ఞాలకు మూలమైన శక్తి, అంటే పరమాత్మ స్వయంగా మన శరీరంలో ఉన్న పరమచైతన్యం. అంతకాలే చ మామేవ స్మరన్ముక్త్వా కలేబరం యః ప్రయాతి స మద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. అర్థం: ఎవరు తన శరీరాన్ని విడిచే సమయంలో నన్నే స్మరిస్తాడో అతడు నా స్వరూపాన్ని పొందుతాడు. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. యం యం వాపి స్మరన్భావం త్యజత్యంతే కలేబరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః. అర్థం: ఓ కౌంతేయ, ఎవడు ఏ భావాన్ని స్మరిస్తూ శరీరాన్ని విడుస్తాడో తర్వాతి జన్మలో ఆ భావాన్నే పొందుతాడు. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పితమనోబుద్ధిర్మామేవైష్యస్య సంశయం. అర్థం: అందువల్ల ఎల్లప్పుడూ నన్నే స్మరించు. నీ మనస్సు, బుద్ధిని నాపై అర్పించి నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. అలా చేస్తే నీవు నన్నే పొందుతావు. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. అర్థం: ఓ పార్థ, యోగాభ్యాసంతో మనస్సు స్థిరపరిచినవాడు మరే ఆలోచనకీ తావు లేకుండా పరమాత్మను ధ్యానం చేస్తూ పరమపురుషుని చేరుతాడు. కవిం పురాణమనుశాసితారం అణోరణీయాంసమనుస్మరేద్యః సర్వస్య ధాతారం అచింత్యరూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. అర్థం: ఎవడు ఆ పరమాత్మను స్మరిస్తాడో ఆయన సర్వజ్ఞుడు, పురాతనుడు, సర్వనియంత, అణువుకంటే సూక్ష్ముడు, సర్వసృష్టికర్త, అచింత్యరూపుడు, ప్రకాశమయుడు, అంధకారానికి అతీతుడు. ప్రయాణకాలే మనసా చలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరమం పురుషముపైతి దివ్యం. అర్థం: మరణ సమయంలో మనస్సు స్థిరంగా ఉంచి భక్తితో, యోగబలంతో ప్రాణాన్ని భ్రూవేళ్ల మధ్య కేంద్రీకరించి పరమదివ్యపురుషుని చేరినవాడు మోక్షం పొందుతాడు. యదక్షరం వేదవిదో వదంతి విశంతి యద్యతయతయో విరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహణ ప్రక్ష్యస్మి. అర్థం: ఓ అర్జునా, వేదజ్ఞులు అక్షరబ్రహ్మం అని పిలిచేది విరాగులు దానిని పొందటానికి ప్రయత్నించే స్థితి, బ్రహ్మచర్యాన్ని ఆచరించేవారు కోరుకునే పరమగమ్యం. ఆ స్థితిని నేను నీకు వివరిస్తాను. సర్వద్వారాణి సంయమ్య మనో హృది నిరుద్య చ మూర్ధ్న్యాధాయాత్మనః ప్రాణమాస్థితో యోగధారణాం. అర్థం: యోగి తన ఇంద్రియద్వారాలను మూసి మనస్సును హృదయంలో స్థిరపరచి ప్రాణాన్ని తలలో నిలిపి యోగధారణ స్థితిలో ప్రవేశిస్తాడు. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం స యాతి పరమాం గతిం. అర్థం: ఎవడు ఓం అనే బ్రహ్మనాదాన్ని ఉచ్చరిస్తూ నన్నే స్మరిస్తూ శరీరాన్ని విడుస్తాడో అతడు పరమగమ్యమైన మోక్షాన్ని చేరుతాడు. అనన్యచేతాః సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. అర్థం: ఎవడు నన్నే ఎల్లప్పుడూ ఏకాగ్రచిత్తంతో స్మరిస్తాడో అతనికి నేను సులభంగా లభిస్తాను. ఓ పార్థ, మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః. అర్థం: పరమాత్మను పూర్తిగా చేరిన మహాత్ములకు పునర్జన్మ లేదు. ఈ జన్మల చక్రం దుఃఖభరితం, నశ్వరమైనది. కాని పరమాత్మ సన్నిధి శాశ్వతం. అందుకే ఆయనను పొందినవారు దుఃఖాలయం అయిన ఈ లోకానికి మళ్లీ రావాల్సిన అవసరం లేదు. ఆబ్రహ్మభువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్య తు కౌంతేయ పునర్జన్మన విద్యతే. అర్థం: ఓ అర్జునా, బ్రహ్మలోకం వరకు ఉన్న అన్ని లోకాలు పునర్జన్మకు లోనవుతాయి. కాని నన్ను చేరిన వాడికి పునర్జన్మ ఉండదు. సహస్రయుగపర్యంతమహరద్ బ్రహ్మణో విదుః రాత్రిం యుగసహస్రాంతాం తేహోరాత్రవిదో జనాః. అర్థం: బ్రహ్మదేవుని ఒక పగలు అనేది సహస్ర యుగాల, వెయ్యి మహాయుగాల కాలం కొనసాగుతుంది. అలాగే ఆయన ఒక రాత్రి కూడా సహస్ర యుగాల అంచున ముగుస్తుంది. ఈ విషయాన్ని తెలుసుకున్నవారిని దినరాత్రి తత్వాన్ని గ్రహించినవారు అని అంటారు. అవ్యక్తాద్వ్యక్తయః సర్వాః ప్రభవంత్యహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్తసంజ్ఞకే. అర్థం: బ్రహ్మదేవుని పగలు ప్రారంభమైనప్పుడు అవ్యక్తం నుండి అన్ని భూతాలు వ్యక్తరూపంలో ఉద్భవిస్తాయి. రాత్రి వచ్చినప్పుడు అవే భూతాలు మళ్లీ అవ్యక్త స్థితిలో లీనమైపోతాయి. భూతగ్రామః స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమేవ సః పార్థ ప్రభవత్యహరాగమే. అర్థం: అర్జునా, ఇదే భూతసమూహం మళ్లీ మళ్లీ జన్మించి రాత్రి లయకాలం వచ్చినప్పుడు లీనమైపోతుంది. పగలు సృష్టికాలం ప్రారంభమైనప్పుడు అసహాయకంగా తిరిగి ఉద్భవిస్తుంది. పరస్తస్మాత్తు భావోన్యోవ్యక్తోవ్యక్తాత్ సనాతనః యః స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. అర్థం: ఆ అవ్యక్తం ప్రకృతి కంటే మించిన మరొక అవ్యక్తమైన శాశ్వత తత్వం ఉంది.
సమస్త భూతాలు నశించినప్పటికీ అది మాత్రం నశించదు. అవ్యక్తోక్షర ఇత్యుక్తస్తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. అర్థం: ఆ అవ్యక్తమైనది అక్షరము అని చెప్పబడుతుంది. దానినే పరమగతిగా పిలుస్తారు. దానిని చేరినవారు ఇక ఏప్పుడు మళ్లీ జన్మించరు. అది నా పరమధామం, పరమపదము. పురుషః స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతఃస్థాని భూతానియేన సర్వమిదం తతం. అర్థం: ఓ పార్థ, ఆ పరమాత్మను అనన్యభక్తితో మాత్రమే పొందగలరు. ఆయనలోనే సమస్త జీవులు ఉన్నారు. ఆయనవల్లే జగత్తు వ్యాప్తమై ఉంది. యత్ర కాలే త్వనావృత్తిమావృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భారతర్షభ. అర్థం: ఓ అర్జునా, యోగులు ఎప్పుడు దేహం విడిచితే మళ్లీ పునర్జన్మ పొందరు. ఎప్పుడు పుడతారో ఆ కాలాన్ని నేను ఇప్పుడు వివరిస్తాను. అగ్నిర్జ్యోతిరహ శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిదో జనాః. అర్థం: అగ్ని, జ్యోతి, ప్రకాశం, పగలు, శుక్లపక్షం, ఉత్తరాయణం అనే ఆరు కాలచిహ్నాల సమయంలో తన శరీరాన్ని విడిచిన బ్రహ్మజ్ఞానులు బ్రహ్మను, పరబ్రహ్మాన్ని పొందుతారు. ధూమో రాత్రిస్తథా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిర్యోగి ప్రాప్య నివర్తతే. అర్థం: ధూమము, రాత్రి, కృష్ణపక్షం, దక్షిణాయనం అనే ఆరు కాలచిహ్నాల సమయంలో శరీరాన్ని విడిచిన యోగి చంద్రమండలమని పిలిచే ప్రకాశాన్ని చేరి అక్కడి నుంచి తిరిగి ఈ లోకానికి వస్తాడు. శుక్లకృష్ణే గతి హ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిమన్యయావర్తతే పునః. అర్థం: ఈ శుక్ల మరియు కృష్ణ మార్గాలు ఇహ జగత్తులో శాశ్వతంగా ఉన్న రెండు గమన మార్గాలు. శుక్లమార్గాన్ని అనుసరించినవారు తిరిగి రారు. కృష్ణ మార్గాన్ని అనుసరించినవారు మాత్రం తిరిగి జన్మలోకానికి వస్తారు. నైతే శృతి పార్థ జానన్ యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. అర్థం: అర్జునా, ఈ రెండు గమ్యమార్గాలను, శుక్లమార్గం కృష్ణమార్గం తెలుసుకున్న ఏ యోగి కూడా మోహానికి లోనుకాడు. అందువల్ల ప్రతి సమయంలో కూడా యోగంలో స్థిరమై ఉండు. వేదేషు యజ్ఞేషు తపఃసు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రతిష్ఠం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగి పరంధానముపైతి చాద్యం. అర్థం: వేదాధ్యయనం, యజ్ఞాలు, తపస్సులు, దానాలు ఇవన్నీ ఇచ్చే పుణ్యఫలాలన్నింటికీ మించి ఈ తత్వాన్ని, అక్షరబ్రహ్మ తత్వం తెలిసిన యోగి అన్ని పుణ్యఫలాలను అధిగమించి పరమమైన ఆద్యస్థానాన్ని, మోక్షాన్ని చేరుతాడు.